హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు నగర పంచాయతీ కార్యాలయంలో శనివారం చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు అధ్యక్షతన కమిషనర్ నాగరాజు ఆధ్వర్యంలో నగర పంచాయతీ బడ్జెట్ ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో వైస్ చైర్మన్ పిఎన్ అస్లాం, రెండవ వైస్ చైర్మన్ బోయ లక్ష్మణ్, కౌన్సిలర్లు సురేష్, దస్తగిరి, ఖలీల్, బుడంగలి, మద్ది, రత్నమ్మ, కిషోర్, బజారి, శాషావలి, విజయుడు, కోఆప్షన్ సభ్యులు రామాంజనేయులు మరియు మదర్ బాషా సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ సురేష్ మాట్లాడుతూ, కౌన్సిల్ సమావేశంలో అధికారులు కౌన్సిలర్లకు అందజేసే అజెండా పత్రాలు ముందుగానే అందజేస్తే తమకు పూర్తి సమాచారం అర్థమవుతుందని, ఇకపై ఎలాంటి పూర్తి సమాచారం ఇవ్వకుండా సమావేశాలు నిర్వహించరాదని తెలిపారు. గతంలో పనిచేసిన నగర పంచాయతీ పాలక మండలి గూడూరును ఎంతగానో అభివృద్ధి చేసిందని, ప్రస్తుత పాలక మండలి వల్ల గూడూరు ఎంతగానో నష్టపోయిందన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇష్టానుసారంగా వెంచర్లను ఏర్పాటు చేసి నగర పంచాయతీ ఆదాయానికి గండి వేస్తున్నారని, దళారీలు తమ జేబులు నింపుకుంటున్నారని అన్నారు. గూడూరు నగర పంచాయతీలో గత 4 సంవత్సరాలుగా చేపట్టిన అభివృద్ధికి అయిన ఖర్చులు తమకు లెక్కలు చూపాలని నిలదీశారు. గత 4 ఏళ్లుగా గూడూరు నగర పంచాయతీకి గ్రహణం పట్టిందని అన్నారు. కౌన్సిలర్ దస్తగిరి మాట్లాడుతూ, కౌన్సిలర్లంటే అధికారులకు ఏమాత్రం గౌరవం లేదని, కౌన్సిలర్లకు సమాచారం ఇవ్వకుండా తమ కాలనీలలో అభివృద్ధి పనులు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌన్సిలర్లంటే గాడిదల్లా కనిపిస్తున్నారా అని ప్రశ్నించారు. కోఆప్షన్ సభ్యులు రామాంజనేయులు మాట్లాడుతూ, అధికారులు, పాలక మండలి కౌన్సిలర్లను అవమానిస్తే సహించేది లేదన్నారు. పట్టణంలో అక్రమ లేఅవుట్లపై విచారణ జరిపి వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. బస్టాండులో, ఆలయ ప్రాంగణంలో అక్రమార్కుల వల్ల దుకాణాలు వెలిశాయని, దీనివల్ల ట్రాఫిక్ సమస్య తలెత్తిందని వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. రెండవ వైస్ చైర్మన్ బోయ లక్ష్మణ్ మాట్లాడుతూ, పట్టణానికి చెందిన డమాం తిప్పన్న అనే వ్యక్తికి చెందిన స్థలంలో ఆయన సోదరుడు దౌర్జన్యంగా ఆక్రమించి దుకాణాలను ఏర్పాటు చేశారని, వాటిని తొలగించాలని బాధితుడు నగర పంచాయతీ కార్యాలయంలో ఫిర్యాదు చేసినా టౌన్ ప్లానింగ్ అధికారి చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనుమతులు లేని నిర్మాణాలను తొలగించకుండా చోద్యం చూస్తున్నారని అన్నారు. ఇకపై వెంటనే చర్యలు తీసుకొనకపోతే ఈ సమస్యను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తానని రెండవ వైస్ చైర్మన్ బోయ లక్ష్మణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రతి నెల మీటింగ్ పెట్టండి, ఏ వాటి సమస్య వాళ్ళు క్లియర్ చేసుకున్నాం మేము.
వీటికి వచ్చాక కూడా ఆ టేబుల్ అయ్యండి అని చెప్పి ఇచ్చేది, వెళ్ళిపోయేది. ఏం మాకేం అర్థమవుతుంది? ఇదే ఇచ్చేదేదో నువ్వు ఒక వారం ముందు ఇచ్చింటే మేము క్లియర్ చూసుకుంటాం కదా. అందుకే ఇది పోస్ట్పోన్, ఈ వాయిదా ఏమిటి? అన్ని డీటెయిల్స్ అన్ని వచ్చినాకనే పెట్టండి. ఇబ్బంది పడినాము, ప్రజలకు తెలుసు అది. మేము ప్రతి మీటింగ్లో మేము అడుగుతున్నాం, కానీ ఎటువంటి స్పందన లేదు. అంటే 2 కోట్ల నిధులు వస్తే దాన్ని ఖర్చు పెట్టలేని స్థాయిలో ఉన్నారు వీళ్ళు.
ఆయన అసలు బడ్జెట్ చెప్పాలి, బడ్జెట్ చెప్పినా
ఎవరు అడగాల బడ్జెట్ చెప్పాలని? నువ్వు తెలుసుకున్న హక్కు నీకుంది, నువ్వు అడగవు. నువ్వు అడగనందుకే గుడి నష్టపోయింది.
అట్లా కాదన్న, ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పాలా మనకి?
నువ్వు వాస్తవం చెప్తావు. ఇప్పుడు అంతా అయిపోయినాక మీరు మీరు వాదించుకుంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకుండలేరు. మాకు లెక్క టు లెక్క మాకు చెప్పాలి ఇప్పుడు మీరు.
ఇప్పుడు మనకి ఏం చెప్పాలా?
ఎవరు నువ్వేం చేస్తున్నావు? ఏ అడే హక్కు మీకే మాకే ఉండేది. ఎవరు మా స్థాయి ఏమి నిన్ను ప్రశ్నించడానికి ఆఫీసర్?
నువ్వు అడగొచ్చు కదా. ఊకే నీ కేర్ వరకు నువ్వు అడుగు.
నువ్వు పై ఆఫీసర్ అడిగే స్థాయి నీది.
లేకుంటే నువ్వు ఊరికి అడుగుతావు, నువ్వు కేర్ వరకు అడుగు.
నేను అడుగుతుంటే మీరు అలా ఎందుకు?
నువ్వు కేర్ కాడికైనా అడగొచ్చు కదా.
ప్రతిపక్ష పాత్ర పోషించుకుంటూనే వచ్చినా నేను.
నేను చెప్పేది నువ్వు ఊరికి అడగను, నువ్వు కేర్ వరకు నువ్వు అడగొచ్చు కదా.
ప్రతిదాని ఏ పని చేసినారు మీరు? 4 ఏళ్ళు ఊరికి గ్రహణం పట్టింది గూడూరు మున్సిపాలిటీకి.
ఇప్పుడు నువ్వు కేర్ వరకే నాకు కావాలని అడగపోతా. నేను అడగపోతా, నువ్వు ఎందుకు అడుగుతాను?
ఇంద్ర సుభాషిని అధ్యక్షతన ఊర్లో ఎంత డెవలప్మెంట్ అయింది మీరు కూడా ఉన్నారు కదా పాలక మండలిలో.
నీ కేర్ కాడికి నువ్వు అడగప్పా. నేను మొత్తానికి అడుగుతాను, నువ్వు కేర్ వరకు నువ్వు అడగపోతా.
అప్పుడు జరిగిన పని తప్ప ఇంతవరకు జరిగిందా?
నేనే ఉంటున్నాను చెప్పు, అడగవాకని ఎప్పుడు చెప్పినావా? అడగొచ్చు అంతే.
గత 5 ఏళ్ళలో నువ్వు కూడా ఉన్నావు, అన్న ఉన్నాడు, సీనియర్లు మీరు. ఇంద్ర సుభాష్ అధ్యక్షతన ఎంత సస్యశ్యామలంగా జరిగింది, ఇప్పుడు ఎందుకు జరుగుతలేదు?
ఏ ఒకటే సూపర్ పాట వేసేది.
ఏ అంటే
దాదాపు ఏమో 4 లక్షల చిల్లర అని పెట్టినారు. కనీసం వార్డు కౌన్సిలర్కి ఇంటిమేషన్ లేకుండా మేమేమన్నా కౌన్సిలర్లమా గార్డులమా? మేమేమన్నా కౌన్సిలర్లమా గార్డులమా? అంటే నా వార్డులో నాకు తెలియకుండా ఎవరో వచ్చి వర్క్ చేస్తారా? ఎవరు చెప్పాలా నాకు ఆన్సరు?
చెప్పండి, అడగండి.
అంటే ఇదే సరే, ఇది ఒకటే అనుకో, దీనికి ఆన్సర్ చెప్పండి సార్.
సరే, ఇది లాస్ట్ టైం
నా వార్డులో నాకు తెలియకుండా నాకు ఎట్లా వర్క్ జరుగుతుంది? ఎవరు చెప్పాలా దానికి? నేను అదే అడిగింది, నేను అదే విషయం అడిగింది, నేను వేరేది అడుగుతున్నాను. నేను కౌన్సిలర్నా గాడిదనా?
చెప్తాం రేటు ఇకప్పటి నుంచి ఏ కాదు.
మరి అదొక్కటే నేను అడిగేది. నేను ఇంత సరే.
అవునండి, ఆ రోజు
లేదా మాట్లాడుతున్నప్పుడు ఊరు సమస్య గురించి మాట్లాడుకో. అది విడిచిపెట్టి కౌన్సిలర్ ఒక్కటి మాత్రమే నీ వార్డు ఒక్కడిని చూసుకునేది, ఊరు మొత్తం నీది.
అడగవచ్చు, పని కావాలని అడగవచ్చు కదా, పని కావాలని అడగవచ్చు.
అవి ఏం అడగవచ్చు? ఏమంటున్నాడా? ఏమంటున్నాడు? నువ్వు అధికారులు పిలిపించుకొని పని చేయించుకున్నాడు, దాని మీద సమాధానం చెప్పు, చేస్తామో లేదో అనుకో. లేదు ఈయన లేదనుకో ట్రాన్స్ఫర్ చెప్పి, అది నీ చేతిలో ఉంది, అది నాకు అవసరం లేదా, పో వెళ్ళిపోను.
అంటే ఫస్ట్ పాత ఏం చేసినాడు పొరపాటు, ఇప్పుడు వీళ్ళు కాదు కరెక్ట్గా ఏం చెప్తుంది నేను.
నీకు అదే నా పాత ఏయి కొత్త ఏయి పక్కబెట్టు, నువ్వు పని చేయించే బాధ మనది. ఇంతవరకు గూడూరు ఒక్క గుంత కాదు కదా, ఒక ఇసుక కూడా పుంచాలి మనం.
నేను మీకంటే ఎక్కువ అనుకుంటే వచ్చినాను, ఒక్క పని చేయలే.
ఏమడిగినావు? ఏమని ఊక
చివరిగా చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఇకపై ఎలాంటి సమస్యలు తలెత్తకుండా సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. నగర పంచాయతీ అభివృద్ధికి కౌన్సిలర్లంతా సహకరించాలని కోరారు. గతంలో పనిచేసిన ఏఈ కారణంగానే నగర పంచాయతీకి అభివృద్ధికి సమస్యలు ఏర్పడ్డాయని, ఇకపై అలాంటి చర్యలు జరగకుండా చూస్తామని ఆయన హామీ ఇచ్చారు.